ఏనా?
ఏం భయ్యా, రా కూర్చుందిరా.
కాదనా, ఎన్నాళ్ళని ఊరికే ఉంటావనా?
చెప్పు.
ఏడోతో చూసి పెళ్లి చేసుకోకూడదనా?
ఏ నాకు మాత్రం చేసుకోవాలని లేదా? యాడీ కానీ సరిపోలేదురా.
పాప చాలా అందంగా ఉంటుంది, మంచి ప్యాకేజు. నీ ఫోటోలు కూడా పంపించిన మీవి చూసి చెప్తామన్నారు. సరే సరే, మళ్ళీ మాట్లాడదాంలేండి. మీరు ఓకే అంటే షూటింగ్ పెడదాం, వాళ్ళకి నచ్చితే. సరే.
కాదనా, ఏడన్నా జాతకం కానీ ఆ వాస్తు కానీ ఏమైనా చూపించకూడదా?
దానిలోకి ఏం సంబంధం ఉందా భయ్యా?
నీకు తెలుదునా, కొన్నిసార్లు దాన్ని నమ్మాల్సి వస్తుంది.
అవన్నీ చూపించి చాలైంది.
నువ్వు సరైన వాళ్ళకి చూపించిండవునా?
దరిద్రం చుట్టుకున్నప్పుడు బంగారు ముట్టుకునే మొన్నే అవుతుందంట. నాకు లేని అనుమానం పుట్టిస్తావే నువ్వు. చెప్తా అంటే నాకు ఆశ పుడుతుంది మళ్ళా. నువ్వు బాగా వాస్తు చూసేవాళ్ళు ఉంటే చూడు మరి ఏడన్నా.
ఎందుకు లేడన్నా? దశని దిశని ఒకే తాటిపైకి తెస్తాడు. గ్రహాలు నీపై అనుగ్రహం కురిపించేటట్లు చేస్తాడు. నీ ఖ్యాతి జగత్ విఖ్యాతం చేస్తాడు.
నువ్వు చెబుతా అంటేనే అతను ఎంత గొప్పవాడో అర్థమవుతుందిరా. ఎక్కడుంటాడో పదాంపా, పిలుచుకొని వద్దాం. ఏడుంటాడు?
నీ ముందే ఉన్నాడు. నేనే నేను వాస్తు బాగా చూస్తా.
నువ్వా?
నేనేనా ఏమి?
ఫస్ట్ నీ చూసుకో. నువ్వు నీ పెండ్లాం ఎప్పుడు ఇంట్లో కొట్లాడుతూనే ఉంటారు, దానికి చూసుకో వాస్తు. నాకేం చూస్తావు కానీ.
ఎవరైనా ఇంతేనా? ఉండూరు టాలెంట్ని గుర్తించరు ఎవరు.
ఏ నాకు పెళ్ళే మార్గం చెప్పురా, ఒంటరి బతుకు చాలా కష్టమైతాంది.
నా ఇవన్నీ నువ్వు నమ్మవు కానీ ఒకటే మార్గం ఉందినా.
ఏందిరే?
అరవై ఏళ్ళు ముసలోనికి కానీ పెళ్లి చేయగలడు. పెళ్లి వద్దు అనే వంతోడు కూడా నాకు పెళ్లి నాకు పెళ్లి అనిపిస్తానా?
ఎవర్రా మహానుభావుడు?
అతని పేరే పెళ్లి కాని పాపారావు.
పేరులోనే పెళ్లి కాలేదని ఉంది, నాకేం చేస్తాడు పెళ్ళి?
పెళ్లి కాదనేది వాళ్ళ ఇంటి పేరు. నీకు సరిచేస్తాడు పదంప. నాకు మామ అవుతాడు పా.
పంపా.
మామ రా. మామా ఏమమ్మా బాడవా?
ఏ రాలుడు ఇట్లొస్తువి, రా కూర్చోండి.
కూర్చోనా? అబ్బా
ఏం విశేషాలు? మా పాప ఎట్లెట్లుంది?
ఏదో ఉందిలే మామా.
చాలా విసుక్కుంటున్నావు, ఏమైందిరా?
పెళ్ళికి ముందు ఏం చెప్పినావు మామ నువ్వు?
నీడలాగా చూసుకుంటుందన్నా, ఏం చూసుకోలేదా?
అంతకంటే ఎక్కువ చూసుకుంటాంది మామ. ఊరికే ఏ నీడలాగంటే ఏదో జాగ్రత్తగా అనుకున్నా, ఏటికే కనుబానేదు ఎలబారితే నేను వస్తా అంటది.
అయ్యయ్యా,
ఏంది మామ ఏం పనికి బాగాలేకుండా ఉన్నాను ఊరికే.
అవన్నీ ఉన్నాయి కానీ ఈ పిల్లోడు ఎవరు?
పెళ్లి చేయించినాడు మామ.
అర్థమైంది, చెప్పు, ఎట్లాంటి ఆంటీ కావాలి?
ఆంటీనేమాయా?
కాదు, ఆ ప్రకారంగా ముదిరిపోయినాడు ఆంటీ కాక అమ్మాయి వస్తుందే
నువ్వు నా వయసు ఎంత అనుకుంటాడు? ఇంకా ఇరవై ఎనిమిదే.
అట్లా అనుకొని బతికేస్తున్నావా?
నా ఎవరినో ఎవరిని చూసి సరిచేయన్నా.
పాపం పిల్లోడు కరువులో ఉన్నట్టున్నాడు.
మామా ఏడొత్తా మంచి సంబంధం చూసి అక్కడ సరిసే మామా, అయిపోవాలి ఇది.
ఏం పని చేస్తావు?
కూలి పనులు పోతాంటన్నా.
పొలం ఎన్ని ఎకరాలుంది?
లేదన్నా.
కూలి పనులకా? కష్టమే.
ఊన్నా ఏం ఎండ కాస్తుందో, చాలా కష్టము.
నేను కష్టమనేది పెళ్ళయ్యేది, కూలి పనులది కాదు. ఒకటిన్నర లక్ష అంతా రెండు లక్షలు.
అన్నా నువ్వు దేవుడన్నా, పెళ్ళే కాదనుకుంటే రెండు లక్షలు వాళ్ళతోనే ఇప్పిస్తాడావు చూడే.
రెండు లక్షలు ఖర్చు నీకే. నీకు అమ్మాయినిచ్చేదే కష్టము, మళ్ళా రెండు లక్షలు.
కాదు రెండు లక్షలు ఏమిటి మామ అంతకిను?
ఊన్నా ఏటికి రెండు లక్షలు
వాళ్ళకి లక్ష, నాకు యాభై వేలు. పెళ్లి ఖర్చులకు సింపుల్గా యాభై వేలు.
కాదు మామ, ఇంతకీ అమ్మాయిది యా ఊరు మామ?
మన కర్ణాటక బార్డర్ మహారాష్ట్ర ఉండే అట్లా టచ్ అవుతుంది లైన్, ఆ ఏరియా.
అంత దూరమా మామ?
కాదన్నా, లెక్క లేకుండా ఇచ్చేవాళ్ళు లేరా?
యా కాలంలో ఉండవు నాయన ఇంకా నువ్వు?
ఏయ్ మన దగ్గర లెక్క లేదు కానీ పదాంపా.
పెళ్లి కోసమే కదా, అప్పు చెయ్యి.
బాగా చెప్తావు అన్నా నువ్వు.
మగవాళ్ళ పరిస్థితి ఏంది మామ ఇంత దారుణం అయిపోయా?
పదేళ్ళ కిందట ఇట్లా లేకపోయా కదన్నా, యాళ్ళు ఇట్లా అయిపోయింది.
ఏం లేదురా, ప్రపంచంలోనే ఆడపిల్లలు తక్కువైపోయినారు. మగపిల్లోడు గాల్లా అది ఇదని ఆశపడి వంశోద్ధారకుడు ఉండాలని చెప్పి ఇట్లా మగపిల్లల కోసమే ఎక్కువ ట్రై చేసినారు. అందుకే ఆడపిల్లలు తగ్గిపోయినారు. ఆడపిల్ల అంటే మహాలక్ష్మి అని కనుక్కోలేకపోయినారు. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం మార్పు వస్తుంది. ఆడపిల్లలు ప్రతి ఇంట్లోనే ఉన్నారు. మళ్ళీ పదేళ్ళకి మారిపోతుంది, అందరూ సమానమవుతారు. అప్పుడు బాగా అవుతాయి పెళ్ళిళ్ళు మగపిల్లలకి.
కాదు మామ, ఇప్పుడు ఈ పరిస్థితి ఎట్లా మామ?
నేను అంతేనన్నా ఇంకా.
లెక్కిస్తే పెళ్ళి, లేదంటే చూస్తా మీ వైపు మళ్ళీ.
అవు మామ, మన ఏరియాలో ఎవరు లేరా?
ఊనన్నా ఈ సగాలే చూడన్నా ఏడన్నా
ఒక సంబంధమేం ఉందల్డు, కాకపోతే కొన్ని కండిషన్స్ చెప్పినారు.
ఏంటి మామ అవి?
డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఉండాల,
ఎగిరిపాయా?
అత్తమామలు ఉండకూడదు, ఒకవేళ ఉన్నా వేరే కాపురం పెట్టాలా,
గోయిందా గోయిందా.
వంట చేయదు, పని మనిషి ఉండల్లా.
మా అన్నయ్యకి వంట వచ్చు.
మనకు కుదిరే పని కాదు, పదాంపా.
మరి పెండ్లు ఎట్లా?
ఎట్లా అట్లా సూన్నా
లే నాకు పెళ్ళే వద్దురా, పెళ్లి మీద విరక్తి పుట్టింది, ముడుక్కొని అనుకుంటా.
ఇట్లే ఉంటే కష్టము, ఏడవతో సరిచేస్తా చూసుకో.
మాకి మంచి రోజులు వస్తాయి.
వచ్చే జన్మలోనా?
ఇదో కుదరదు కానీ పాకడ. సర్లే మామ, మళ్ళా కలుద్దాం నీతో.
సరే సరే, పోయిరా పోండి, ఇంకేం చేస్తావు?
నాదేముంది మామ, కట్టుకున్నవాడు అయిపోయి పెట్టుకున్నవాడు అయిపోయి.
కాని కాని పని జరగని.